వరంగల్, ఖమ్మం ఎమ్మెల్సీ అభ్యర్థిగా కాంటెస్ట్లో ఉన్న మరి అశోక్ సారు మన దగ్గరకు వచ్చినారు. వారి ప్రాపరు నల్గొండ, వరంగల్, హైదరాబాద్లో ఏదో చేస్తున్నట్ట పని, ఏం చేస్తారు, అకాడమీ నడుపుతున్నారట.
అకాడమీ అకాడమీ
వారు కూడా ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నారు కాబట్టి మరి మన అందరినీ కలిసి మీ అమూల్యమైన ఓట్లను అడగటం కోసం వచ్చారు. వారి ఒక మీ అందరికీ వారి యొక్క బయోడేటా, వారు ఎందుకు పోటీ చేస్తున్నారు, వారు ప్రశ్నించే గొంతుకను గెలిపించండి అని చెప్పేసి కరపత్రంలో కూడా రాసుకున్నారు. మరి వారి అమూల్యమైన సందేశాన్ని మనం ఒకసారి విందాం.
యొక్క వాకర్స్ అసోసియేషన్కి అందరికి గుడ్ మార్నింగ్ చెప్తా ఉన్నాను. నేను ఒక జర్నలిస్టుని. పదిహేను సంవత్సరాలు వార్త, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణలో పదిహేను జర్నలిస్టుగా పనిచేశాను. ఆ తర్వాత ఒక లెక్చరర్గా, ఫ్యాకల్టీగా పనిచేస్తూ ఉన్నాను. Group one, group two, S I constable, గురుకులాలు, పోటీ పరీక్షలు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరికీ నేను కోచింగ్ చెప్తాను. దాని కారణంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పది లక్షల మంది విద్యార్థులకు పైనే నాకు స్టూడెంట్స్ని వాళ్ళు తయారు చేసుకున్నాను. అందరూ పాఠం మాత్రమే చెప్తారు, పాఠం చెప్పేస్తే పని అయిపోద్ది అనుకుంటారు. కానీ విద్యార్థులకు కష్టం వచ్చినప్పుడు, నష్టం వచ్చినప్పుడు వాళ్ళకి అండగా నిలబడ్డాను. రిజర్వేషన్ల అంశం కూడా గవర్నమెంటు ఇబ్బందులు పెట్టినప్పుడు వాళ్ళందరూ కొట్లాడితే రెండున్నర లక్షల మంది ఎస్ఐ కానిస్టేబుల్ అభ్యర్థులు గ్రౌండ్లో పరిగెత్తడం జరిగింది. లాస్ట్ బ్యాచ్, ఈ బ్యాచ్ దాదాపు ముప్పై వేల మంది పోలీసు అభ్యర్థులు ప్రతి ఒక్కరూ నా క్లాస్ విన్న వాళ్ళే. రెండు వేల పదహారులో గ్రూప్ టూ వెయ్యి మందికి ఉద్యోగాలు వస్తే దాంట్లో తొమ్మిది వందల యాభై మంది నా క్లాస్ విన్న వాళ్ళే ఉంటారు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం అంటే ఆ ఉద్యమంలో నేను పాల్గొన్నాను, ఉద్యమ చరిత్ర పుస్తకం రాశాను, ఒక జర్నలిస్టుగా పనిచేశాను. కాబట్టి ఉద్యమం ఎలా జరిగిందంటే జరిగినట్టుగా అరవై తొమ్మిది ఉద్యమం జరుగుతుందంటే క్లాస్ రూమ్లో అరవై తొమ్మిది ఉద్యమాన్ని వాళ్ళు చూపిస్తాను నేను. దానివల్ల ఉద్యమంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు ప్రిపేర్ అయినా ఉద్యమ పాఠం వినాలంటే అశోక్ సార్ పాఠం వినాల్సిందే. ఒకవైపు ఉద్యమ పాఠం అని చెప్తూ గత నాలుగైదు సంవత్సరాలుగా నిరుద్యోగంలో కొట్లాడుతున్నాం. గురుకుల వాళ్ళ సమస్య వచ్చిన అశోక్ సారే ముందున్నాడు, డిఎస్సి వాళ్ళకు సమస్య వచ్చిన అశోక్ సారే ముందున్నాడు. అదేవిధంగా గ్రూప్ వన్ వాళ్ళు పద్నాలుగు పేపర్ లీక్ అయినప్పుడు కూడా టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తే గవర్నమెంట్ కాంగ్రెస్ నాయకులు అందరూ అక్కడికి వచ్చినా కూడా వాళ్ళందరూ కూడా అరెస్ట్ చేయకుండా నన్ను మాత్రం అరెస్ట్ చేసి చంచల్గూడ జైలు పంపించారు. ఎందుకంటే నిరుద్యోగులను మొత్తంగా సమస్యలేంది, మూడు వందల పదిహేడు జీవో ఏంటి, జీవో నెంబర్ నలభై ఆరు ఏంటి, ఏ నోటిఫికేషన్లో ఏ తప్పు ఉన్నది, ఈ నోటిఫికేషన్ ఉండాల్సిన నిబంధనలు ఏంటి, ప్రతిదీ కూడా నాకు డిజిటల్ బోర్డు మీద క్లారిటీ ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళ సమస్య వస్తే కొట్లాడడం, అరెస్టులు కావడం. గత నాలుగేండ్లుగా నేను ఇంటికాడ ఉందానికంటే రోడ్డు ముందు ఎక్కువగా ఉంది. ఒకవైపు పాఠం చెప్పాలా, మరోవైపు ఉద్యమం చేయాలి. ఈ నేపథ్యంలో కొట్లాడుతున్నాను. దాని కారణంగా విద్యార్థులే మీరు కంపల్సరీ నిలబడాలి సార్. పొలిటీషియన్స్ అనే వాళ్ళు పోటీ చేస్తున్నారు కానీ వాళ్ళకి నిరుద్యోగుల పైన వాళ్ళు కూడా తెలియవు, వాళ్ళకి ఆరిజెంట్ రిజర్వేషన్ తెలియదు, జోనల్ సిస్టమ్ అంటే తెలియదు, జిల్లా స్థాయి ఉద్యోగాలు ఏందో తెలియదు, జోనల్ ఉద్యోగాలు అంటే తెలియదు, రాష్ట్ర స్థాయి ఉద్యోగాలు తెలియదు, సెంట్రల్ సెంట్రల్ జాబ్స్ ఏముంటాయి, వాళ్ళ సిలబస్ ఏంటి, ఎట్లా ఫ్రేమ్ చేస్తారు, ఏం ప్రిపేర్ కావాలా. ఉద్యోగులకు ఇవాళ నాలుగు డిఎల్ పెండింగ్ ఉన్నాయి. వాళ్ళ గత గవర్నమెంట్ మూడు డిఎల్ పెండింగ్ ఉంటే ఈ గవర్నమెంట్ నుంచి మరో డిఏ పెండింగ్ పడ్డది తప్ప వాళ్ళు డిఎల్ ఇవ్వలేదు. ఇవాళ ఒక్కొక్క ఎంప్లాయీకి ఏరియర్సే లక్ష రూపాయలకి ఎవరికి తక్కువ లేవు. ఆ ఫిట్మెంట్ బెనిఫిట్స్ కానీ వివిధ రకాలు ఎప్పుడు చూసినా బెనిఫిట్స్ ఇస్తారు, కానీ అవి వెనక పడేస్తారు, అవి ఇవ్వరు. వాళ్ళ కోట్ల రూపాయలని ప్రభుత్వ ఉద్యోగుల పెండింగ్ ఉంది. ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీ ఆసుపత్రి పోతే ఒక కార్డు ఇచ్చేస్తే ఏమీ అడగకుండా వాళ్ళకు వైద్యం చేయాలి. కానీ మీరు వైద్యం చేసుకున్నాక బిల్లులు పెట్టినాక ఈ బిల్లు రైటా, ఈ బిల్లు తప్ప, ఈ బిల్లు ఏమున్నదని లెక్కలు తీసి లక్ష రూపాయలు బిల్లు పెడితే ఇరవై వేల రూపాయలు ఇచ్చి ముప్పై వేల రూపాయల బిల్లు ఇచ్చి ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఎందుకంటే గవర్నమెంట్ యొక్క ప్రతి ఉద్యోగి యొక్క బాధ్యత ప్రభుత్వానిదే. కానీ ఇక్కడ కేవలం రైతు బంధువులు పెట్టి పెన్షన్లు పెట్టి ఓట్లు పొందే ప్రయత్నం చేస్తున్నారు కానీ విద్యను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే వారి యొక్క శాతం ఎంత అంటే నలభై ఆరు శాతం మాత్రమే. యాభై నాలుగు శాతం మంది ఇవాళ ప్రైవేట్ స్కూళ్ళలో చదువుకుంటున్నారు. అంటే ఒక గవర్నమెంట్ ఎంప్లాయీకి నెలకు డెబ్బై వేల రూపాయల జీతం వస్తే ఒక ఇంటర్మీడియట్ చదివించడానికి మూడు లక్షల నాలుగు లక్షల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి. ఒక జస్ట్ ఎల్కేజీ వాడు కూడా ఇరవై ఇరవై ఐదు వేల రూపాయలు కట్టాల్సిన పరిస్థితి. అదే కేరళ రాష్ట్రంలో తొంభై మూడు శాతం మంది ప్రభుత్వ ప్రభుత్వ పాఠశాలలు చదువుకుంటున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో మూడు వందల కంప్యూటర్లు ఉన్నటువంటి స్కూళ్ళు కూడా త్రివేంద్రంలో ఉన్నాయి. అంటే అలాంటి వ్యవస్థను మొత్తం కూడా నాశనం చేశారు. గత ప్రభుత్వాలు చేసినాయి, ఈ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి కేవలం విద్యా వ్యవస్థ ఎట్లా ఉండాలా, ఒక ఎల్కేజీ స్థాయి నుంచి అప్ టు పీజీ వరకు ఎట్లా ఉండాలా. డిగ్రీ కాలేజీలు కేవలం సర్టిఫికెట్లు మాత్రమే ఇస్తున్నాయి కానీ నాణ్యమైన విద్యను అందించే విధంగా లేవు. డిగ్రీలో ప్రతి విద్యార్థి కూడా జస్ట్ సర్టిఫికేట్ తీసుకుని బయటకు వస్తున్నాడు, పోయి ఎంటెక్ చేస్తున్నాడు, బీటెక్ చేస్తున్నాడు. కానీ మార్కెట్లో పోతే అరవై వేల రూపాయలు జీతం రావాల్సిన వ్యక్తి స్విగ్గీలో జొమాటోలో పనిచేస్తున్నారు. వాళ్ళ నిరుద్యోగులు అనే వాళ్ళు మానసిక సంఘర్షణతో ఇబ్బంది పడుతున్నారు. చదువుతున్నారు కానీ ఉద్యోగాలు వస్తలేవు, చదువుతున్నారు కానీ పెళ్ళిళ్ళు కావడం లేదు. అలాంటి వ్యవస్థ కోసం టోటల్గా నేను ఉస్మానియా విశ్వవిద్యాలయంలో తెలంగాణ మూమెంట్ పైన పిహెచ్డి చేశాను, డబుల్ బీ చేశాను, ఒక జర్నలిస్ట్గా పనిచేశాను. మొత్తం నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగులకు సంబంధించి పిన్ టు పిన్ అన్ని అంశాలు అవగాహన కలిగిన వ్యక్తి నేను. ఇవాళ యాభై రెండు మంది పోటీ చేస్తే యాభై రెండు మంది అందరిలో కూడా ఒక నిరుద్యోగుల కోసం ఉద్యోగుల కోసం మాట్లాడే వ్యక్తి అశోక్ సార్. రాజకీయ నాయకులు వస్తున్నారు, నిన్న ప్రేమేందర్ రెడ్డి మాట్లాడుతున్నారు, నరేంద్ర మోడీని చూసి ఓటేయాలంటున్నాడు. నరేంద్ర మోడీ వచ్చేసి ఉద్యోగుల పరిశీలన పరిష్కరిస్తాడా, నిరుద్యోగుల గురించి ఏమైనా మాట్లాడతాడా? అంటే స్థానికంగా ఎవరికైతే ఇబ్బంది ఉన్నదో ఆ ఇబ్బంది కాడి పోయి మాట్లాడి వాళ్ళ సమస్య పరిష్కరించాలా. కానీ ఇక్కడ పార్టీలు కాదు, వ్యక్తులు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది పట్టభద్రులకు సంబంధించినట్టు. ఆల్రెడీ ఎమ్మెల్యేలు మాట్లాడాల్సిన వాళ్ళు నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలు అసెంబ్లీ ఆల్రెడీ ఉన్నారు. వాళ్ళు రాజకీయాలు మాట్లాడతారు, రాజకీయాలు వేరు, పట్టభద్రుల నియోజకవర్గం వేరు. ఆ నేపథ్యంలోని నాకు గట్టిగా ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ టికెట్ వచ్చేది, కానీ ఏ పార్టీ కూడా పోవద్దు. ఆ స్వతంత్ర అభ్యర్థిగా నా సీరియల్ నెంబర్ పద్దెనిమిది, ఆ పద్దెనిమిది సీరియల్ నెంబర్ పైన మీరు ఒకటో ప్రాధాన్య ఓటేసి గెలిపిస్తే అశోక్ సార్ కంపల్సరీ గెలుస్తారు. ఒకవేళ లేదు మేము ఆడుకోరు పార్టీలకు మేము ఆడుకోరు. నేను బీజేపీ తప్ప ఇంకోళ్ళకి ఓటేయనని ఒక మనసులో కనుక మీకు బలంగా ఉంటే బీజేపీకి మోడీ మొదటేస్తే రెండో ఓటైనా అశోక్ సార్కి వేయండి. ఎందుకంటే వాస్తవం కొట్లాడేది నేనే. గత పదేళ్ళుగా నిరుద్యోగులపైన ఉద్యోగుల తరపున కొట్లాడింది నేనే. ప్రతి నిరుద్యోగి అశోక్ సార్ తెలుసు. ఇవాళ ప్రతి ఇంట్లో నిరుద్యోగులు ఉన్నారు. ఎవరైతే పుస్తకం పట్టుకొని ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ కూడా తెలుసు. అందరేమో పైసలు కొట్టి ఓట్లు కొంటే అశోక్ సార్ ఒక్క రూపాయికే కోర్సు ఇస్తాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నా ఉద్యమ చరిత్ర పుస్తకాన్ని పంచిన, అంటే అందరూ పైసలు పంచితే నేను విద్యను పంచుతున్నా. కానీ విద్యా వ్యవస్థ బాగు కోసం అది డిగ్రీ కాలేజ్ కావచ్చు, పీజీ కాలేజ్ కావచ్చు, యూనివర్సిటీలో ఉండే ప్రొఫెసర్లు కావచ్చు, ఎల్కే కాన్వెంట్ స్కూల్ కావచ్చు, అన్ని స్కూళ్ళకు సంబంధించిన అంశాలు కూడా మాట్లాడి వాటిని మొత్తంగా ఈ వ్యవస్థలో ఎట్లా మార్పు తీసుకురావాలన్న దాంతో సామాజిక భావజాలంతో తెలంగాణ అస్తిత్వ పునాదులు తెలిసిన వ్యక్తిగా నేను మాట్లాడుతూ ఉన్నాను. కాబట్టి నన్ను మీరందరూ ఓన్ చేసుకుంటారని, మోడీ ప్రాధాన్య ఓటేస్తారని, మీరు మాత్రమే కాదు మీ బంధువులు కానీ, అదేవిధంగా మీ యొక్క అందరు ఎంప్లాయీస్ కాబట్టి ఎంప్లాయీలో ఒక డిస్కషన్ పెట్టి అశోక్ సార్కి ఎందుకు ఓటేయాలా, ఈయన ఎవరో కొత్త ఆయన వచ్చారు, ఈయన అంశాలు ఎందుకు తెలుసుకునే ఒక ప్రయత్నం చేస్తే అశోక్ సార్ అని ఒక యూట్యూబ్లో కొడితేనే పుంకాను పుంకాలు వీడియోలు వస్తాయి. దాదాపుగా ఐదు కోట్ల వ్యూస్ ఉన్నాయి. ఒక టీషర్ట్ గవర్నమెంట్ ఛానల్లో కూడా తక్కువ వాళ్ళు పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా గవర్నమెంట్ స్టడీ సర్కిల్లో అన్నింటిలో పాఠం చెప్పాను. ఎందుకంటే ఫస్ట్ గవర్నమెంట్ స్కూళ్ళకు వచ్చేవాళ్ళు, గవర్నమెంట్ ఇన్స్టిట్యూట్లకు వచ్చేవాళ్ళు జర పేదరికంలో ఉంటారు. అక్కడ పోయి చెప్తే మనకు వచ్చేది వెయ్యి రూపాయలే, బయట చెప్తే ఐదు వేల రూపాయలు వస్తాయి. కానీ ఐదు వేలకు కూడా ప్రియారిటీ ఇవ్వకుండా వెయ్యి రూపాయలు ఇచ్చే దగ్గరికి నేను ఎక్కువ పాఠం చెప్పడానికి ప్రయత్నం చేశాను. అశోక్ సార్ అని కొడితే మొత్తం వస్తుంది. మీ గ్రూప్ టూ వన్ క్లాసులు కానీ, గ్రూప్ టూ క్లాసులు కానీ, అది గురుకులాలు కానీ, ఏ క్లాస్ అయినా కూడా అశోక్ సార్ యూట్యూబ్లో ఉంటాయి. ఒకసారి చూడండి. నన్ను ఒట్టిగానే ఇవ్వాలని ఒక రెండు నిమిషాలు మాట్లాడగానే నాకెందుకు ఓటేయాలన్న ప్రశ్న మీకు రావచ్చు. అందుకు ఒకసారి అశోక్ సార్ అని కొట్టి చూడండి. నా అరెస్టులు కానీ నేను చేసిన ఉద్యమాలన్నీ కూడా మీకు యూట్యూబ్లో కనబడతాయి. చూసిన తర్వాత ఓటేయమని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను.
Okay sir. Okay, ఇంతసేపు అశోక్ సార్ యొక్క ఉద్యమ చరిత్రను చెప్పేసి మరి తాను ఎందుకోసం పనిచేస్తున్నా, ఎవరి కోసం పనిచేస్తున్నా, మరి ఎంప్లాయీస్ కోసం, అదేవిధంగా నిరుద్యోగుల కోసం నిరంతరాయంగా నేను పనిచేస్తూ మరి విద్యా సామాజిక ఉద్యమాల్లో కూడా తాను నిరంతరం పో పనిచేస్తున్నా అని చెప్తున్నాడు. అందరి కోసం, అందరి తరపున మరి నేను పోటీ చేస్తున్నా, నన్ను ఆలోచించండి. తాను ఇంకో విషయం, గొప్ప విషయం ఏంటంటే ప్రాధా మొదటి ప్రాధాన్యత ఓటు మీరు ఎవరికి వేసుకున్నా సెకండ్ ప్రాధాన్యతను నాకు ఇవ్వని చెప్పాడు. అందుకు సార్కు ధన్యవాదాలు. తప్పకుండా మీ అందరం ఆలోచిస్తాం సార్. మీ యూట్యూబ్ ఛానల్స్ కూడా చూసి ఒక తప్పకుండా మిమ్మలను గెలిపించే ప్రయత్నం చేయటం కోసం మా అందరికి కూడా ఉన్నది. మీ ఆలోచన విధానాన్ని మేము కూడా ముందుకు తీసుకుపోవడం కోసం ప్రయత్నం చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మా అందరితో మీరు మా మీ యొక్క అభిప్రాయాలను పంచుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం సార్.